కోడిగుడ్డు కూర అంటే ఇష్టం. మమ్మీ వండిందంటే ఇంకా ఇష్టం.
కోడిగుడ్డు టమాటా అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
ఇష్టం. చిని ఆ చిని మమ్మ కాదు కామమ్మ మా చిని పొట్టి పోయ్ పోయ్.
మటన్ కైమా అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి.
ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చినాను. చూడండి సైకిల్ అయితే బయటే ఉంది నాది.
ఫిరంగిరి బాబే తుమ్మిండు. అరే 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 ఆಯ್ತು అళ్ళాತಾರೆ.
అదేమన్నా చికెనా మటనా గాయస్ అట్ట కొట్టుకుంటున్నారు వాళ్ళిద్దరు చూడండి.
అక్కడ ఏమైంది?
అక్కడక్కడే ఇక్కడ ఇక్కడే కదా గ్రీష్మ. కామెంట్ చేయండి. గ్రీష్మ చూడండి బాగుందంటుంది. ఇంకా ఇదైతే నిన్నైతే వేసుకున్నాను అనమాట
Hi friends, welcome back to my channel RT lovers vlog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ముస్లిమ్స్ అయితే అస్సలాము అలైకుం. అందరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇంకా ఈరోజు అయితే మా ఇంట్లో కోడిగుడ్డు టమాటా కర్రీ చేశాను. మీ ఇంట్లో ఏం చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా మా పాప అన్నానికి వచ్చింది. ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళి ఇంకా వచ్చాను. స్కూల్ నుంచి ఇంకా మధ్యాహ్నం పూట అన్నానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఏం వండానో అది కూడా చూపిస్తాను చూడండి.
రైస్ ఇంకా వైట్ రైస్ అనమాట.
ఇంకా చిన్న పాప అయితే ఇంకా ఇక్కడ ఏంది సందులాగుంది అనుకుంటారు, కానీ ఆమె క్యారేజ్ తీసుకెళ్ళింది. ఈమె ఇంకా మధ్యాహ్నం పూట ఇంటికే వస్తుంది ఫ్రెండ్.
ఏమవుతుంది అనుకి హడావుడి చేస్తున్నాడు పైకి రావడానికి.
అనమ్మ పైకి ఎక్కుతున్నాడు. కోడిగుడ్డు కూర కూడా వాడికి కూడా ఇష్టం.
ఇదిగోండి కోడిగుడ్డు కూర అంటే ఇష్టం. మమ్మీ వండిందంటే ఇంకా ఇష్టం తమ్ముడికి. ఇంకా ఇక్కడైతే కోడిగుడ్డు కూర,
పెరుగులోకి అయితే ఇంకా ఉప్పు తెచ్చింది ఫ్రెండ్స్.
ఉప్పు తెచ్చిన
ఇక్కడైతే ఇంకా కోడిగుడ్డు టమాటా కూర ఇంకా చిన్న పాప వేసుకొని క్యారేజ్ తీసుకెళ్ళింది. ఇంకా ఇదైతే మా పెద్ద పాపకు వేస్తున్నాను.
వెయ్య మస్తు ఉంటుంది గాయస్ కోడిగుడ్డు కూర. మీలో ఎంతమంది కోడిగుడ్డు కూర ఇష్టం కామెంట్ చేయండి.
కోడిగుడ్డు తినండి ఫ్రెండ్స్ మీరు కూడా. కోడిగుడ్డు టమాటా అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకు మాత్రం చాలా ఇష్టం ఫ్రెండ్స్ కోడిగుడ్డు టమాటా. మీలో ఇలా పగలగొట్టి వేయటం అంటే ఇష్టమా, లేకుంటే ఇది కోడిగుడ్డు ఉడకబెట్టి వేస్తే అలా ఇష్టమా?
ఉడకబెట్టి వేయడం.
నాకు ఇలా పగలగొట్టి వేసి ఆ టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయకపోతే ట్రై చేయండి.
అలానే అన్నం తిన్న తర్వాత తినడానికి స్వీట్.
అన్నం అయితే చూస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. అన్నం వాడైతే కోడిగుడ్డు టమాటా కూర తినడు. ఓన్లీ కోడిగుడ్డు లోపల చందమామ ఉంటుంది కదా, దానితో అయితే వాడికి అన్నం కలపాలి. ఆ కోడిగుడ్డు టమాటా కారం కొంచెం తగిలిన కూడా అస్సలు అన్నం తినడు వాడైతే.
చూస్తున్నాడు, తినడు అంత ఇష్టంగా, అస్సలు తినడు వాడైతే, ఇష్టం ఉండదు. చూడండి,
కారం ఉందిగా తినట్లేవాడు,
కారం లేకుండా ఉంటే తింటాడు కోడిగుడ్డు.
ఊసేసిండు. ఓకేలేండి, మనమైతే ఇంకా తిద్దాము. మీలో ఎంతమందికి ఇష్టమో కోడిగుడ్డు టమాటా కామెంట్ చేయండి. నోరూరుతుంది తినకముందే.
రేపు ఏంది మరి చెప్పు,
సో గాయ్స్ అందరు విష్ చేసేయండి, లేకపోతే నా రోజు ఇంకా అందరు విష్ చేయండి గాయ్స్. రేపు నా బర్త్డే కదా,
ఏమిస్తావు మరి మా సబ్స్క్రైబర్స్కి ఏమిస్తావు?
సబ్స్క్రైబర్స్కి ఏమి ఇవ్వాలా? 5 స్టార్ చాక్లెట్ ఇస్తాను.
5 స్టార్ చాక్లెటా?
ఇంకా చూడండి డిజైన్ కూడా వేసేసుకున్నా అనమాట ఒక చేతికి, ఇంకా బ్యాక్ వేసుకోవాలి ఈ చేతికి మా చెల్లి వేసింది.
ఓకే అన్న నువ్వు కూడా వేసుకున్నావు కదా షన్నీ, వాడికి కూడా కొంచెం డిజైన్ వేసింది మా పాప, వేసినా కూడా కనబడదు.
వస్తుంది టేస్ట్. వేడి అలా కోడిగుడ్డు నంచుకొని కోడిగుడ్డు టమాటా తింటే ఎంత హడావుడిగా చూడండి. ఆ కోడిగుడ్డు తీసి అసలు అన్నంలో కడుక్కోదు ఆ కోడిగుడ్డు, మామూలుగా తినేసిద్ది.
సో అన్నంలో కలుపుకొని తినను ఫ్రెండ్, అంత ఇష్టం కోడిగుడ్డు అంటే.
ఏరుకొని తింటాను చూడండి.
కోడిగుడ్డు కోసం నేను ఏడ్చాను ఫ్రెండ్.
చిన్నపిల్లల ఏడుస్తూ కూర్చుంది కోడిగుడ్డు కూర కావాలని. ఇంకేముంది vlog కంటిన్యూ అయితే ఇస్తామండి.
చందమామ
ఇష్టం అక్కడి గాయస్.
దిష్టి పెట్టమాకండి. అనమ్మకి చందమామ వేసి ఇంకా అన్నం కలుపుతున్నాను. కోడిగుడ్డు టమాటా కదా, వాడు తినడు కోడిగుడ్డు, కారం ఉండకుండా ఉంటే ఇలా తింటాడు. చందమామ వేసి మెత్తగా కలిపి పెట్టాను.
మా అమ్మకి డిజైన్ నేనే వేసిన గాయస్, మస్తుంది కదా.
మొత్తం ఫినిష్ చేస్తాడు ఇప్పుడు మనమ్మ. తినేటప్పుడు కూడా చూపిస్తాను ఇప్పుడు. అను అమ్మీ అమ్మీ చోని
వాడు ఇందాకలు చూసాడు కదా వాడు, కారం ఉంటే తినలేదు, ఇంకా ఇలా ప్లెయిన్ తింటాడు గాయస్.
చోని.
ఇంకా నేను ఇక్కడ కింద అయితే పెడతాను, ఆటోమేటిక్గా వాడు కింద నుంచి వచ్చేస్తాడు చూడండి, వచ్చి తింటాడు దొంగ లెక్క. చిని చిని మమ్మ కాదు కామమ్మ మా చిని పొట్టిరి చినియా కూర్చొని చూస్తున్నాడు అన్నం పెడితే చూడండి. వాళ్ళు తినే ముందు వాడు వాసన చూడాలి, నచ్చితేనే తింటాడు, లేకపోతే లేదు. ఆకలి వేయట్లేదు అనుకుంటా. పోయ్ పోయ్ చిని ఖా మమ్మ ఖా తలే ఖా.
ఈడ పెడితే వచ్చి తిన్నాడంట బలుపు, వాడి దగ్గరికి తేవాలంట తినడానికి. ఇట్ట తయారైండు మా అనుగాడు చూడండి. అసలు దగ్గర పెడితే తింటాడంట, లేకపోతే లేదు. ఏం చేస్తాం చెప్పండి, ఈ కాలం పిల్లలు ఇట్లా తయారయ్యారు అంటారు చూడండి. ఆ సామెత మను దగ్గర వాడాలి. మీకు చూపిస్తాను, వీడు కకృత్తోడు ఇక్కడ అన్నం పెడితే వచ్చారు అని అనుకుంటారని కింద ఇక్కడ వాడి దగ్గర పెడితే తింటున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, మటన్ కైమా సాయంత్రం కోసం అయితే చేస్తున్నాను. మటన్ కైమా అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి.
ఖైమా గాయస్,
మటన్ కైమా ఫ్రై చేస్తున్నాను. మీకు ఫ్రై అంటే ఇష్టమా, కూర అంటే ఇష్టమా కామెంట్ చేయండి. నాకైతే ఫ్రై అంటే ఇష్టం. మటన్ కైమా
కైమా కాదు ఖైమా,
కైమా
ఏదో ఒక ఖైమా. సో గాయస్ ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 4:43 అయితే అయింది. మమ్మీ అయితే బయట అయితే ఊడుస్తున్నారనమాట. ఇంకా తెల్లారుజామున మమ్మీ లెగుస్తారు కదా పొద్దున్నే హోటల్కి వెళ్ళాలని చెప్పేసి ఇంకా వాటర్ అయితే కొట్టినారనమాట బయట. చూడండి మొత్తం ఎంత క్లీన్గా ఉందో రోడ్డు మొత్తం. ఇంకా ఊడుస్తున్నారు బయట. ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చినాను. చూడండి సైకిల్ అయితే బయటే ఉంది నాది.
తెల్లారుజామున వాటర్ కొట్టాను ఫ్రెండ్స్. ఇంటి ముందు అయితే చూడండి ఎంత నీట్గా ఉందో, లేకుంటే గలీజ్గా ఉండేది.
అనుగాడెటో గాలి తిరుగులు తిరగరాడానికి పోయిండు. ఇప్పుడే చైన్ వదిలాం వాడికి కూడా. ఇంకా బయట అయితే ఊడుస్తున్నారు మమ్మీ. ఇంకా మన సబ్జా చెట్టు గురించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు, అసలు ఎంత బాగుందో.
కొంచెం హైట్ ఉంటే ఫోటోషూట్కి బాగుండేది ఫ్రెండ్స్. కొంచెం హైట్ ఉంటే చెట్టు ఫోటోషూట్కి బాగుండేది. మరీ పొట్టిగా ఉంది.
ఎందుకు అది పొట్టిగుంటే నువ్వు పొట్టిగా అయిపో, నువ్వు కూడా దిగొచ్చు మంచిగా.
దిగో దిగో, అదే కూర్చొని దిగితే బాగుంటుంది ఫొటోస్ అయితే.
సో గాయస్ నా డిజైన్ ఎలా ఉంది చూడండి. అందరు మస్తుంది మస్తుంది అంటున్నారు. డిజైన్ నచ్చిందా మీకు? కామెంట్ చేయండి. ఇప్పుడే వచ్చినా అని చెప్పినా కదా స్కూల్ నుంచి, కొంచెం ఫేస్ వాష్ చేసుకొని అయితే ఇంకా మళ్ళీ vlog కంటిన్యూ చేస్తున్నాను. ఇవి ఇవి
సెకండ్ शुरू ही आटा किवी सेकंड करते देव भारी अगला है अनु से भी उन्हें किवी
బరువు ఎక్కువ ఉన్నాడు మా అనుగాడి కన్నా వీడు. ఓయ్
सेकंड देनु किवी सेकंड
మా అనుగాడికి అస్సలు నచ్చదు వాడితో ఆడితే. చూడండి చిని.
అబ్బి छोड़े सो अनुకు खेल लेंगे जरा खुदे। हैं डिजाइन का जी तुम्हें
పోయింది డిజైన్.
डिजाइन का अनु डिजाइन का अनु डिजाइन का ये फ्रेंच नहीं बोलते फ्रेंड्स को हाय फ्रेंड्स बोलो।
ఒకసారి గిర్రమని తిప్పుదాం. 1 2 3
అది పంక ఫిరంగిరి పాపే తుమ్మిండు <laughs> చూడదాలేచు ఖేల్లిందే కివి సాతే. మా యాప చెట్టు చూడండి, 3 ముక్కలు 6 కాయలు చేశారు కరెంటు వాళ్ళు.
గంతుతా.
<laughs> నీకు గొడవ పడుతుంది జాగ్రత్త.
సో గాయస్ ఇంకా రేపు నా బర్త్డే అనమాట, అందరూ విష్ చేయండి.
ఈరోజు అప్లోడ్ చేస్తే ఈరోజు రాదు, ఈరోజు ఎడిట్ చేస్తావా?
డాడీ వస్తున్నారు. అభిజిత్ అదికా. సో గాయస్ ఇంకా డాడీ అయితే బయటకైతే అయితే వెళ్తున్నారనమాట. ఇంకా అనుగాడైతే చూడండి ఎట్టాడుతున్నాడో. డాడీని చూస్తే భయపడతాడేమో అనుకున్నా, భయపడకుండా చూడండి. ఇంతకుముందు అయితే బాగా భయపడేవాడు, భయం పోయిండు అనుగాడికి. ఇప్పుడు రియాజ్ గాడు అయితే చూడండి ఇంకా ఏం హెచ్చులు కొడుతుండు, బండి తెచ్చి వేరే వాళ్ళది, వాడికే బండి తొక్కటం వచ్చినట్టుగా హెచ్చులు చేస్తుండు.
రైడింగ్ రైడింగ్
బండి ఏదో అయింది ఈ రోజు నీది.
అయ్యో అయ్యో చూడు చూడు చూడు, अरे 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 आए तो अल्लाह तेरे रे
టైర్ కడతా హరే దివానే
टायर घटना बाजू रखे, मेरा रोड घटता है।
అల్లు రింగేసిండు చూడండి, అది ఎట్టా పడిందో, అరిగిపోయింది అనుకుంటా, టైర్ రౌండ్కి పడింది.
ये रिंग बिल्ला
ఇంట్లో నుంచి కొబ్బరి చిప్ప తెచ్చిండు అనుగాడు చూడండి.
वो चुपा फेंकी मैं
ఏం పనులు అయ్యి ఇంట్లో నుంచి కొబ్బరి చిప్ప తెచ్చి ఇద్దరు ఏం కొట్టుకుంటున్నారు చిప్ప కోసం.
అయ్యి పాడిపోయింది.
గుడి ముందు కూర్చొని అడుక్కోండి అన్నట్టుంది ఇప్పుడు వీళ్ళిద్దరి పరిస్థితి చూడండి.
అమ్మి ఇదిరావు
వాడు దాటం బయటికి అనుగాడు, ఈ కివిగాడు దానికోసం గొడవ. అదేమన్నా చికెనా మటనా గాయస్ అట్ట కొట్టుకుంటున్నారు వాళ్ళిద్దరు చూడండి.
కొబ్బరి చెట్టు
వాడి గొంతు మీద గొంతు చూడండి ఎట్ట లాగుతుండో,
దిగ్గే పాపే హాత్ మామ్ కథ.
చూడండి ఎట్ట లాగుతుండో అనుగాడు. ఆ కొబ్బరి చిప్ప కోసం కొట్లాటేందో వీళ్ళిద్దరి మధ్యలో అసలు. కొబ్బరి చిప్ప ఆడు వదిలేసి ఆడుకుంటున్నారు. నువ్వు తీసుకో నేను తీసుకో, నువ్వు తీసుకో నేను తీసుకో, నీదా నాదా. అబ్బా చూడండి ఎట్లా కొట్టుకుంటున్నారు. ఇంకా ఈరోజు అయితే మా ఇంటి దగ్గర కుక్కలు పట్టే వాళ్ళైతే వచ్చారనమాట. ఇంకా మేము అనుగాడు ఎప్పుడు పొద్దున్నే పొద్దున్నే వదిలి పెడతాం అనుగాడిని ఎప్పుడు ఆరింటప్పుడే.
పోరం నక్క छोड़ो गया फिर बा चैन डाल डाले
ఇంకా వాడు ఆరింటప్పుడు బయటికి వెళ్తే డాడీ అయితే లోపలికి పంపించేశారనమాట. ఏంటి డాడీ అప్పుడే లోపలికి పంపించేశారు, ఇప్పుడే కదా పంపించింది బయటికి అంటే, కుక్కలు పట్టే వాళ్ళు వస్తున్నారు బయటికి పంపి మాకండి కట్టేయండి చంపేస్తారు కుక్కలు పట్టే వాళ్ళు వస్తే అంటున్నారు.
10 కుత్తే మనే మారే కదా బాహర్ మెయిన్
ఇంకా ఈరోజు 10 కుక్కలను అయితే చంపినారంట.
బస్ స్టాండ్ దగ్గర 10 కుక్కల్ని చంపేశారంట. ఇంకా మా వారు చెప్పారు జాగ్రత్త కట్టు అన్నుకి, బయటికి వదలమాకంటే. ఇంకా అన్ను ఆగుతాడా, ఒకటే గొడవ గొడవ చేస్తున్నాడు అను.
మీ ఇంటి దగ్గర కూడా కుక్కలు ఉంటే జాగ్రత్త గాయస్, పెంచుకునేవి వాళ్ళు తెలియక చంపేస్తారు. మనుగాడికి కూడా చైన్ లేదు, వాడికి చైన్ కొనిపించాలి.
చైన్ లేదు, చైన్ తెప్పియాలి, వాడు పోగొడుతున్నాడు కోపంతో అయితే నేను తెప్పియలేదు.
చైన్ ఉంటే కొంచెం ఇంట్లో పెంచుకున్న కుక్కని అర్థం.
ఇంకా 2 రోజుల తర్వాత తెప్పిస్తాను.
చైన్ లేదు కదా, ఇంకా వాడికి చైన్ కొనిపించేయాలి. ఇంకా దేవుడి వాళ్ళ షాంపూ కొన్నాం కదా, చైన్ కూడా కొన్నాం.
<laughs> बस ये खाती है। అల్లల్లల్లా అను ఏ బేషరం. మేమైతే స్కూల్ నుంచి ఇప్పుడు వచ్చింది, ట్యూషన్ అయిపోయింది. ఏం కూర వండారు?
పప్పు.
అప్పలు,
పప్పు.
పప్ప. రోజు పప్పేనా?
పప్పు సాంబార్.
పప్పు చాంబలు ఆ రెండు ఒకటేగా. నువ్వు ఇంట్లో తింటున్నావా అంగన్వాడో తింటున్నా అన్నావు?
ఇంట్లో.
ఇంట్లోనా? అక్కడ ఏమైంది?
అక్కడక్కడే ఇక్కడిక్కడే కదా గ్రీష్మ. పిల్లలు అయితే ఆడుకోవడానికి అయితే వచ్చారనమాట. ఇంకా నేను కోన్లో బిజీ ఉన్నా, కోన్ చూస్తూ ఉండండి, నేను రేపు వస్తా ఆడుకోవడానికంటే. ఇంకా నేను కోన్ వేసుకుంటుంటే పిల్లలు చూస్తున్నారు. ఎలా ఉంది నా కోన్ కామెంట్ చేయండి.
బాగుంది.
నిజంగా బాగుందా? ఏంటి
చికెన్ లేదు.
ఏంది గట్టి చెప్పాలి ఏందో అది.
చికెన్ లేదు, తినకూడదు.
ఎందుకు తినకూడదు చికెను?
ఎందుకు దివిగా?
మా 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 నాన్న రోజు మాల తీసేసి.
మీ నాన్న మాల తీసేసిండుగా, మీ మామయ్య తీయలేదా మాల? సో గాయస్, ఇంకా మమ్మీ అయితే చూసారు కదా ఏం వండిందో ఈరోజు ఖైమా, మస్తు ఉంటుంది టేస్ట్. ఇంకా గీతకాన్ గ్రీష్మని కొంచెం తినమంటే వాళ్ళ డాడీ మాల తీసేసారంట, కానీ వాళ్ళ మామయ్య మాల తీయలేదంట. అందుకని చెప్పేసి
అన్నం తినమంటే తినకూడదు, మాల వేసుకున్నారని చెప్తున్నారు పిల్లలు.
చూడండి చిన్నపిల్లలు ఎంత మంచిగా చెప్తున్నారో.
లేకుంటే తినే
చిన్నపిల్లలైనా ఏది తినాలి ఏది తినకూడదు చూడండి ఎంత మంచిగా తెలుసో వాళ్ళకి కదా. ఎవరు చెప్పారు నీకు తినకూడదని?
మా నాన్న వాళ్ళు. మా నాన్న.
ఈ కాలం పిల్లలు చూసారా ఎంత తెలుపుకున్నారు. ఇట్లానే ఉండాలి గాయస్, అన్ని తెలవాలి. అన్ని తెలవకపోతే ఇగోండి మాలాగా పిచ్చోళ్ళు అయిపోతారు.
అయిపోయిందని ఇది.
సో గాయస్, ఇంకా రేపైతే నా బర్త్డే అనమాట. అందుకనైతే నేను కోన్ అయితే వేసుకున్నాను. డిజైన్ ఎట్లుంది, నచ్చిందా డిజైన్ కామెంట్ చేయండి.
బాగుంది.
గ్రీష్మ చూడండి బాగుందంటుంది. ఇంకా ఇదైతే నిన్నైతే వేసుకున్నాను అనమాట. ఇంకా స్టడీస్ నుంచి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది కదా, మళ్ళీ ఈరోజు వేసుకోవాలంటే అని చెప్పేసి నిన్నే వేసుకున్నాను ఈ డిజైన్.
ఇది ఇంకా బాగుంది. ఇది ఇంకా బాగుంది.
బాగుందా ఈ డిజైన్ కామెంట్ చేయండి. ఫ్రంట్ డిజైన్ నచ్చిందా, బ్యాక్ డిజైన్ నచ్చిందా మీకు కామెంట్ చేసేయండి గాయస్.
నచ్చినప్పుడు దీనికి.
ఇంకా Like, share, comment, subscribe to RT Lovers Vlogs. Bye.